బాబ్లు, సంధ్యల ప్రేమ చాలా లోతైనది. వారి వివాహ వార్షికోత్సవం జరుపుకోవడానికి వారు కొల్లూరు నుండి ప్రశాంతమైన హిమాలయాల వరకు శృంగారభరితమైన రోడ్ ట్రిప్పును ప్లాన్ చేసుకున్నారు. బాబ్లు కారు నడుపుతుండగా సంధ్య అతని పక్కన కూర్చుని పొగమంచుతో కప్పబడిన చెట్లను ఉత్సాహంగా చూసింది. వారు పర్వతాలలో పైకి వెళ్లే కొద్దీ వాతావరణం చల్లగా, పొగమంచుతో నిండిపోయింది. అకస్మాత్తుగా కొండచరియలు విరిగిపడి ముందుకు వెళ్లే దారి మూసుకుపోయింది. వేరే దారిలేక వారు బస చేయడానికి ఒక స్థలం కోసం వెతికారు. అప్పుడే వారికి తీగలు, పాచీతో కప్పబడిన ఒక పాత, నిర్జనంగా కనిపించే హోటల్ కనిపించింది. ఒక ఫేడెడ్ బోర్డు ఇలా ఉంది: స్నోక్రెస్ట్ ఇన్, స్థాపన పద్దెనిమిది వందల తొంభై రెండు. దాని భయానక రూపమున్నప్పటికీ వారు రాత్రికి అక్కడ ఉండాలని నిర్ణయించుకున్నారు. వంకర నవ్వుతో ఉన్న ఒక వృద్ధ సంరక్షకుడు వారికి తుప్పుపట్టిన తాళం చెవిని ఇచ్చి, అర్ధరాత్రి తరువాత కిటికీ తెరవకండి అన్నాడు. వారి గది చల్లగా ఉన్నప్పటికీ చెక్క గోడలు పొయ్యితో ఆకర్షణీయంగా ఉంది. ఆ రాత్రి వారు ఒకరికొకరు దగ్గరగా చేరి కలలు, వాగ్దానాలు గుసగుసలాడుకున్నారు. కాని సరిగ్గా పన్నెండు తెల్లవారుజాము ఐదు గంటలుకి కిటికీ వద్ద పెద్దగా తలుపు చప్పుడు వినిపించింది. సంధ్య స్తంభించిపోయింది. బాబ్లు అది కేవలం గాలి అనుకుని తెర వెనుక నుండి చూశాడు. అప్పుడు సగం కాలిన ముఖంతో, నిర్జీవమైన కళ్లతో ఒక తెల్ల చీరలో ఉన్న స్త్రీని చూశాడు. భయపడి వారు వెళ్లడానికి ప్రయత్నించారు. కాని తలుపు తెరవబడలేదు. లైట్లు రెపరెపలాడాయి. అద్దం వాటంతటా అవే పగిలిపోయాయి. గదిలో గుసగుసలు నిండాయి. అతను అతనిలాగే ఉన్నాడు. అతను మూల్యం చెల్లించాలి. దెయ్యం లోపలికి ప్రవేశించగానే సంధ్య అరిచింది. బాబ్లు అకస్మాత్తుగా ఆ వృద్ధుడి హెచ్చరికను గుర్తుచేసుకున్నాడు. అతను సంధ్యను దగ్గరకు లాగి తన బామ్మ ఒకప్పుడు నేర్పిన మంత్రాన్ని జపించాడు. దెయ్యం గట్టిగా అరిచి పొగగా మారి అదృశ్యమైంది. తెల్లవారుజామున తలుపు వాటంతటా అదే తెరుచుకుంది. వారు బయటికి పరుగుతీశారు. వారికి షాక్ తగిలేలా. వారి వెనుక ఉన్న హోటల్ ఇప్పుడు శిథిలావస్థకు చేరుకుంది. సంరక్షకుడు లేడు. భవనం లేదు. పాచీతో కప్పబడిన చల్లని రాళ్లు మాత్రమే ఉన్నాయి. వణుకుతూ వారు తమ కారులోకి ఎక్కి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఒకరి చేతులు ఒకరు గతంలో కంటే గట్టిగా పట్టుకున్నారు. వారి ప్రేమ ఆ రాత్రిని తట్టుకుంది. కాని ఏదో ఇంకా వారిని వెనుక వ్యూ అద్దంలో వెంటాడుతోంది.